ఈ కోనసీమ జిల్లాలో అతిగా వరదలు వస్తూ ఉంటాయి, అనేక ప్రాంతాల్ని ముంచెత్తుతూ ఉంటాయి. లంకల చుట్టూ నీరు ఉండి కొంత భాగం మాత్రమే భూభాగం ఉండే ఈ లంకల గన్నవరం గ్రామాన్ని అతివృష్టి, అనావృష్టి, వర్షాకాలంలోనూ వరదల సమయంలోనూ ముంచెత్తినప్పుడు తిండికి చాలా ఇబ్బంది పడేవారు. అట్లాంటి టైంలో ఎంతగానో అన్నదానం చేసి ఆ సమయంలో కూడా పడవేసుకెళ్ళి ఆమె వండుకుని పడవేసుకెళ్ళి ఆ అన్నాన్ని వాళ్ళకి ఇచ్చి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్తారు. ఈ ఇల్లు అన్నదానానికే కాదు, అనేక మందికి వివాహాలు కూడా జరిపించిన ఇల్లుగా అనేక మంది చెప్తూ ఉంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం లంకల గన్నవరం గ్రామంలో డొక్కా సీతమ్మ గారి ఇంటి వద్ద ఉన్నాం మనం. ఆమె నిత్య అన్నదానానికి ఉపయోగించిన పాత్రల్ని, ఆమె ఇంటిని, ఆమె తరతరాలు 5 తరాలు అయితే ఇప్పటివరకు గడిచినాయి. ఆ తరాల యొక్క ఫోటోల్ని మనం అయితే ఒకసారి వెళ్ళి చూసుద్దాం.
నిత్య అన్నపూర్ణాదేవిగా పిలువబడుతున్న డొక్కా సీతమ్మ గారి గృహంలో ఉన్నాం. ఆమె ఉపయోగించినటువంటి కొన్ని వస్తువులను అయితే మీకు చూపించడం జరుగుతుంది. దీనిని బోసానం అంటారు. ఆమె నగలు, విలువైన పత్రాలు, అలాగే అనేకమైనటువంటి వస్తువుల్ని ఇందులో భద్రపరుచుకునేవారని వారి కుటుంబీకులు అయితే చెప్తున్నారు. సో దీని ఒకసారి చూసేద్దాం. ఇవి సీతమ్మ గారు ఉపయోగించినటువంటి రుబ్బురోలి, శనికలి. ఈ ఇప్పటి తరానికైతే కొంతమందికి తెలియదు, కానీ గత కాలంలో అయితే దీనితో పచ్చళ్ళు, మసాలాలు నూరేవారు. సో ఇది పిండి కొట్టడానికి కానీ, పచ్చళ్ళు చేయడానికి కానీ, సో వచ్చిన వారికి వండి పెట్టడానికి చాలా ఉపయోగకరంగా ఉండేవి. అప్పుడు ఉపయోగించినటువంటి పాత వస్తువులు ఇప్పటికీ 5 తరాలు అయినప్పటికీ ఇప్పటికీ ఆ వస్తువులు అలా కనిపిస్తున్నాయంటే అసలు ఆ విషయంలో చాలా గొప్ప విషయం అది. డొక్కా సీతమ్మ గారి వంశస్థులు, 5వ తరం వారసులు కామేశ్వరరావు గారు మనతో ఉన్నారు. డొక్కా సీతమ్మ గారి గురించి కొన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
నా పేరు డొక్కా భీమాంకట సత్యకామేశ్వరరావు. నేను 87 నుంచి పోస్టల్ డిపార్ట్మెంట్ అక్కడ పోస్టల్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నానండి. ఈ ఇల్లు 2013లో నిర్మాణం చేసాం. మా కుటుంబం మా నాన్నగారు 4 కుటుంబాలు, మా బ్రదర్స్ అందరూ కలిపి ఒక 40 లక్షల రూపాయలు వ్యయంతో మా సొంత డబ్బులతోటి ఈ ఇల్లు నిర్మాణం చేసి దీన్ని పునరుద్ధరించామండి ఇల్లు ఇంటిని. అప్పట్లో మహాతల్లి డొక్కా సీతమ్మ గారు, జోగన్న గారు, ఆయన జమీందారు, 400 ఎకరం ఆస్తిపరుడు. ఆయన మండపేట సీతమ్మ గారు 9వ ఏటన ఆవిడని వివాహం చేసుకున్నారు. మండపేట అనపిండి భవానీ శంకరం గారు అమ్మాయి ఈవిడి సీతమ్మ గారు. అప్పటి నుంచి కూడా వివాహం చేసుకున్నప్పటి నుంచి సీతమ్మ గారు భర్త జోగన్న గారి సహకారంతో ఆవిడ అన్నదానం చేసిందండి. అప్పట్లో కూడా నిండు గోదావరిలో భర్త సహకారంతో ఒక హరిజనుడు తాడి చెట్టు ఎక్కేసి అమ్మ తల్లి సీతమ్మ తల్లి ఆకలి అని అంటే కనుక ఈవిడి భర్త జోగన్న గారు అన్నం వండి సీతమ్మ అన్నం వండి అలికలంతా పట్టుకుని ఆ పడవ మీద అగ్ని కురుక్షేత్ర పడవ మీద వెళ్ళి హరిజనుని దింపి భోజనం పెట్టి చుట్ట ఇచ్చి అతనికి ఆ ఇంటికి సురక్షితంగా అతన్ని హరిజనుని ఇంటి దగ్గర దింపడం జరిగిందండి అప్పట్లో కథ సారాంశం ప్రకారంగా. అప్పట్లో కొన్ని వేల మంది ఎంతమందో బాటసార్లు, అప్పటికి రోడ్లు కానీ ఇది కానీ బ్రిడ్జిలు కానీ ఏం లేవండి అప్పటికి, ఏం లేవు. అంతా కూడా పడవల మీదే, పడవల మీదే నడిచేది. రవాణా కూడా మనకు నిత్యావసర సరుకులు కూడా పడవల మీదే వచ్చేదండి అప్పుడు కూడా. ఏం బస్సు సౌకర్యాలు కానీ ఏం లేవండి అప్పుడు కూడా. ఎంత దూరం అయినా సరే నడుచుకుంటూ వెళ్ళడమే. ఇటు నుంచి నరసాపురం పాలకొల్లాగా అయితే ఇటు సకినపల్లి గోదావరి దాకా సముద్రం దాకా కూడా నడుచుకుంటూ వెళ్ళడం. ఇలాగా బాటసార్లు వెళ్ళిపోయారు కోడేట్లంకండి, కోడేరు వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా కోడేరు. ఇలా నడుచుకుంటూ వెళుతూ వెళుతూ ఒక ఈవిడి సీతమ్మ గారు మేనాలో వెళ్తుంది అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దర్శనం నిమిత్తం వెళుతుంటే ఒక భార్య భర్త పిల్లలు ఒక బృందం వెళుతున్నారు. ఆకలి ఆకలి అని చెప్పేసి అలమటిస్తున్నారు పిల్లలు. సీతమ్మ ఇంటి వస్తుంది, ఆవిడ వండి వార్చి పెడుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటుంటే విని, అంటే సీతమ్మ వీళ్ళ బోయలు అలసిపోయారు, పలకి మోసి మోసి. అమ్మ తల్లి కొంచెం అలసిపోయాం అంటే దింపండి, పక్కన శ్వాస తీర్చుకోండి, కాసేపు నాక మనం బయలుదేరుతాం అనేటప్పటికీ ఈ లోపల వీళ్ళ మాటలు వినపడి మనకి అంతర్వేది దర్శనం కన్నా వాళ్ళ ఆకలి ముఖ్యం మనకి, పెరడవింపని మేన దింపి మళ్ళీ ఆవిడ వండి వాళ్ళకి పెట్టిందండి. అలా కూడా కథలో సారాంశ ప్రకారంగా కొన్ని సంవత్సరాలు అన్నదానం అలాగా కొనసాగించింది. అదే ఇల్లు నిర్మాణం దీన్ని పునరుద్ధరించామండి. మా అన్నదమ్ములందరూ కూడా చాలామంది హైదరాబాద్లో ఉన్నారు, కొంతమంది అమెరికాలో ఉన్నారు. మాది 5వ తరం వారసులం మేమండి. అది సంగతి.
అన్నం పెట్టి నగలిచ్చారు అనే కూడా ఉంది.
అది కూడా కథలో ఉందండి. ఒక సీతమ్మ భర్త ఉండగానే ఒక పరమశివుడే బ్రాహ్మణ రూపంలో వచ్చి, సీతమ్మ తల్లి నా కూతురు వివాహం చేసుకుంటాం, మీ మెడలో ఉన్న బంగారపు కంటే ఇవ్వండి అని చెప్పేసి అడిగాడు ఆయన ఆ బ్రాహ్మడు. అంటే ముందు మీరు భోజనం చేయండి, అటాక్ వేసి వడ్డిస్తాను అని చెప్పేసి అంటే పీట వేసి అటాక్ కాదండి, ముందు మీరు మెడలో ఉన్న కంటి ఇచ్చేయండి, ఇచ్చేస్తే నేను భోజనం చేసి వెళ్తానని ఆయన అడగ్గా వెంటనే ఆవిడ సీతమ్మ గారు ఆ బంగారపు కంటి తీసి ఇచ్చేసిందండి. ఇచ్చేస్తే పీట కింద పెట్టుకున్నారు, భోజనం చేశారు, వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోతూ అలా వెళ్ళిపోయాడు, బ్రాహ్మడు వెళ్ళిపోయాడు. జోగన్న గారు పొలం నుంచి వస్తున్నారు. ఏమిటి అంటే వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుంటారంటే మనమే చేద్దాం కదా అని చెప్పి అప్పట్లో పెళ్ళిళ్ళు కూడా చేసేవారు, మంగళసూత్రాలు ఇచ్చేవారు సీతమ్మ గారు భర్త కూడా. అలా కూడా ఇంట్లో జరిగాయి. అలాగా అయితే ఆయనే చేసుకుంటాను బంగారు కంటి ఇచ్చేయమన్నారు. అంటే పీట కింద ఉంది పీట, ఆకెత్తి పీట ఎత్తాడు, పీట కింద ఉంది బంగారు కంటే. తెల్లవారుజామున ఇప్పుడు మొన్న మరుసటి రోజున నీ దాతృత్వానికి జోహారు, నేను పరీక్ష చేయడానికి వచ్చాను పరమశివుడు బ్రాహ్మణ రూపంలోను, నీ పేరు ప్రఖ్యాతులు ఆసియా ఖండంలో ఖండ ఖండాలుగా వెలుగుతూ ఉంటుంది అని చెప్పేసి ఆయన చెప్పి మాయమైపోయాడు బ్రాహ్మడు.
డొక్కా సీతమ్మ గారు ఎలా ఉంటారు అనే విషయం మనకి తెలుస్తుంది అంటే అప్పటి టెక్నాలజీ లేని సమయంలోనే ఆమె ఫోటోని ఇప్పటి వరకు ఉంచి భద్రపరిచారు అంటే అది ఎలా వచ్చింది ఏంటి అవన్నీ విషయాలన్నీ ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అప్పట్లో ఉండే ఫోటోలు కానీ టెక్నాలజీ కానీ వీడియోలు కానీ కెమెరాలు కానీ సెల్ ఫోన్లు కానీ ఏమీ లేవండి. లేకపోవడంతో అప్పుడు భర్త చనిపోయారు. భర్త చనిపోయిన 7th Edward British చక్రవర్తుల మహారాజులు పట్టాభిషేకం చేసుకుంటా ఉంటారని చెప్పేసి అంటే ఈవిడిని తీసుకెళ్ళడానికి, సీతమ్మని తీసుకెళ్ళడానికి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ద్వారాగా హెలికాప్టర్ పంపారు బ్రిటన్ నుంచి. పంపితే ఆవిడ ఇక్కడికి వచ్చారు, మా ఇంటికి వచ్చారు వాళ్ళు. హెలికాప్టర్ హెలిప్యాడ్ ఇక్కడికి వచ్చిందండి. అప్పుడు కథలో చెప్పుకునేవారు, పెద్దలు చెప్పేవారు.
అంటే మేము సీతమ్మ గారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి బ్రిటిష్ చక్రవర్తి ఉత్తర్వులు ఇచ్చారు, మాకు ఆదేశాలు ఇచ్చారు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. అంటే నేను వెధవరాలను, నా భర్త చనిపోయారు, సముద్రం గోదావరి దాటి నేను రాను అని చెప్పి చెప్పగా, ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా నేను అన్నం వండి పెట్టాలి, వస్తే ఎవరు వండి పెడతారు అని చెప్పేసి ఆవిడ అడిగితే, మీరు ఫోటో తీసుకోకపోతే మరి నన్ను ఉద్యోగం పోతుంది కలెక్టర్ గారు అని చెప్పేసి అంటే, నేనే 10 మందికి పెడుతున్నాను కదా, నీ ఉద్యోగం పోతుంది నువ్వు ఎలా తింటావు అని చెప్పేసి ఆ సీతమ్మారు అంటే సరే తీసుకోమని అప్పుడు అయినా కూడా ఆవిడ నిరాకరించింది ఫోటోకు కూడా. అంగులుగా ఆర్భాటాలకి నేను అడ్వర్టైజ్మెంట్కి నేను అన్నదానం చేయట్లేదురా నాయన, నాకు ఫోటోలు గిటోలు ఏం వద్దు నేను అని చెప్పేసి ఆవిడ చెప్పగా ఉద్యోగం పోతుందని చెప్పేసి అంటే అప్పుడు ఆవిడ ఫోటోకు అనుమతించింది. ఆ ఫోటోయే పట్టుకెళ్ళి 7th Edward చక్రవర్తులు ఫోటోను పెట్టుకొని పట్టాభిషేకం చేసుకున్నారు. ఆ ఫోటోయే మాకు పంపించారు వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు పంపిస్తే ఆ ఫోటోను భద్రపరిచి ఈ ఈ ఈ ఇప్పటికీ ఈ కాలానికి 2025 వరకు కూడా అదే ఫోటో అండి, లేకపోతే ఫోటో లేదండి సీతమ్మ ఫోటో. బ్రిటిష్ వాళ్ళు పంపించిందండి అది. అక్కడ కూడా అదే ఉందండి, బ్రిటన్ పార్లమెంట్లోనే ఉంది, ఢిల్లీ పార్లమెంట్లోనే ఆవిడ ఫోటో ఉందండి. మన రాష్ట్రాలంటే ఖండాలంటే ఇతర ప్రపంచంలో కూడా ఆవిడ మొత్తం అన్ని ప్రపంచ దేశాలు, అమెరికన్, బ్రిటన్, ఇంగ్లాండ్ అన్ని దేశాల్లో కూడా ఆవిడ పేరు మారుమోగుతూనే ఉంది ఎప్పటికీ కూడా.
విన్నారు కదండి సీతమ్మ గారి యొక్క గొప్పతనం. ఆ రోజుల్లో చదువు లేదు ఆమెకు, కానీ వ్యవసాయం చేస్తూనే ఎంతోమందికి అన్నదానం చేసి ఈ రోజుకి కూడా ఆమె పేరు విదేశాలలోనూ ఖండఖండాలుగాను ఎంతగానో పేరు ప్రఖ్యాతులు వర్ధిల్లుతున్నాయంటే ఆమె యొక్క అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదనే విషయమే అని మనం చెప్పుకోవచ్చు. సో ఆ 5వ తరం కుమారులు ఇప్పటికీ మనకి ఆ విషయాల్ని షేర్ చేస్తూ మనతో పంచుకుంటున్నారు. సీతమ్మ గారు ఉపయోగించినటువంటి టేకుపెట్టెలు, అలాగే ఆమె ఉపయోగించినటువంటి నీళ్ళ బిందె, నీళ్లు వంట చేయడానికి వంట సామాగ్రి, దీపము బుడ్డి కూడా కరెంటు లేని సమయంలో ఆమె ఉపయోగించినటువంటి దీపపు బుడ్డి, పూజ సామాగ్రి ఇప్పటికీ భద్రపరచబడి ఉన్నాయి. అలాగే పళ్ళాలు, ఆమె ఉదయకాల సమయంలో టిఫిన్ చేయడానికి ఉపయోగించిన ఇడ్లీ పాత్రి, అలాగే ఆవిరి కుడుములు కూడా అందులోనే వేసేవారని ఇప్పటికీ చెప్తారు. ఆ పాత్రలను అయితే మనం ఒకసారి చూస్తున్నాం. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి అంటే ఆ తరతరాలుగా వాటిని భద్రపరుస్తూనే ఉన్నారు ఈ సామాగ్రిని. ఒకసారి ప్రతి సామాగ్రిని క్షుణ్ణంగా ఒకసారి చూద్దాం మనం.